మరో బ్రేకింగ్ చూస్తున్నాం. కర్నూలు జిల్లాలో కీచక teacher బాగోతం బట్టబయలు చేశారు గ్రామస్తులు. పాఠశాల విద్యార్థులపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారన్న ఆరోపణలపై kodumuru మండలం వెంకటగిరి స్కూల్ teacher లక్ష్మణపై గ్రామస్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థినుల ఫిర్యాదుతో ఆ కీచకుడిని గ్రామస్తులు గదిలో బంధించి పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ఒక్క నిమిషం ఉండండి అన్న.
కర్నూలు జిల్లాలో కీచక teacher బాగోతం బట్టబయలు చేశారు గ్రామస్తులు. పాఠశాల విద్యార్థినులపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారన్న ఆరోపణలతో kodumuru మండలం వెంకటగిరి స్కూల్ teacher లక్ష్మణపై గ్రామస్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థినుల ఫిర్యాదుతో ఆ కీచకుడిని గ్రామస్తులు గదిలో బంధించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. కర్నూలు జిల్లా kodumuru మండలం వెంకటగిరి స్కూల్లో కీచక టీచర్కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కిషోర్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ కిషోర్, ఇటు విద్యార్థులపై లైంగిక వేధింపులాగటం లేదు. ఈ రోజు కర్నూలు జిల్లాలో కూడా ఈ ఘటన చోటు చేసుకుంది, కొంత ఆందోళన కలిగిస్తుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి కిషోర్?
పవన్, కర్నూలు జిల్లా kodumuru నియోజకవర్గంలోని వెంకటగిరి ప్రాథమిక పాఠశాలలో ఈ యొక్క కీచక teacher యొక్క వ్యవహారం బయటపడింది. గత కొన్ని రోజులుగా స్కూల్ విద్యార్థినులతో అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నటువంటి యొక్క teacher యొక్క భావతాన్ని విద్యార్థులు తల్లిదండ్రులకు తెలియచేయడంతో ఒకసారిగా గ్రామంలోని తల్లిదండ్రులందరూ కూడా ముక్కుమ్మడిగా స్కూల్ మీదకి వచ్చి ఆ యొక్క కీచక teacher ను స్కూల్ గదిలో బంధించారు. ఈ యొక్క విషయం తెలుసుకున్నటువంటి పోలీసులు అక్కడికి చేరుకుని ఈ యొక్క వ్యవహారం మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపే ప్రయత్నం చేశారు. తల్లిదండ్రుల సమక్షంలోనే అటు మొత్తంగా ఏం జరిగిందన్న వ్యవహారాన్ని మొత్తాన్ని కూడా పోలీసులు తెలుసుకునే ప్రయత్నం చేశారు. అయితే ఈ యొక్క కీచక teacher యొక్క వ్యవహార శైలి సరిగా లేదు అన్న కోణంలో ఇటు చిన్నారులు కూడా వ్యవహారాన్ని పోలీసుల దృష్టికి తీసుకురావడంతో దాని మీద పూర్తి స్థాయి దర్యాప్తు జరుపుతూ అతని మీద కేసు నమోదు చేస్తామని చెప్పి పోలీసులు చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క వెంకటగిరి ప్రాథమిక పాఠశాలలో ఈ యొక్క తైమూర్ భాష మన అయితే ఎంఈఓ ఉంటాడో విద్యాశాఖ అధికారి కూడా ఆయన కూడా చేరుకొని యొక్క మొత్తం వ్యవహారాన్ని కూడా ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి తగు చర్యలు తీసుకుంటామని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. పవన్,
అయితే కిషోర్, ముందుగా విద్యార్థులే ధైర్యం చేసి వారి పేరెంట్స్కి చెప్పి ఈ విషయాన్ని బట్టబయలు చేశారా, లేదంటే ప్రధాన ఉపాధ్యాయుడికి ఈ విషయాన్ని ముందుగా తెలియజేశారా? ఎలా బయటకు వచ్చింది కీచక teacher వ్యవహారం?
అయితే విద్యార్థులే వారి తల్లిదండ్రులకు చెప్పినట్లుగా సమాచారం అందుతుంది. స్థానికులు, గ్రామస్తులు చెప్తున్న దాని ప్రకారంగా గత కొన్ని రోజులుగా ఈ యొక్క వ్యవహారం నడుస్తున్న వ్యవహార పరిస్థితులు ఉన్నప్పటికీ ఇబ్బంది పడినటువంటి విద్యార్థులు మొత్తంగా ఈ యొక్క వ్యవహారాన్ని తల్లిదండ్రుల వద్ద సీరియస్ గా చెప్పడంతో దాన్ని teacher యొక్క వ్యవహారాలను పూర్తిగా అడ్డుకట్ట వేయాలి, ఇట్లాంటి పరిస్థితులు స్కూల్ గ్రామంలో జరగటం అన్నది సరైన పద్ధతి కాదు, ఎలాంటి ఘోరాలు జరగకముందే ముందుగానే ఆ teacher కు బుద్ధి చెప్పాలన్న కోణంలో ఈ యొక్క తల్లిదండ్రులు మొత్తంగా స్కూల్ దగ్గరికి వచ్చి ప్రధానోపాధ్యాయునికి చెప్పడంతో పాటు అటు ఆ teacher కు కూడా స్వల్పంగా దేహశుద్ధి చేశారని తెలుస్తుంది. అయితే ఈ విషయాన్ని పోలీసులు ధృవీకరించలేదు. కానీ ఒక స్కూల్ క్లాస్ రూమ్ లో ఆ యొక్క teacher ను బంధించి పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు వచ్చి మొత్తం వ్యవహారాన్ని దర్యాప్తు చేస్తున్నారు.
అటు ఈ వ్యవహారానికి సంబంధించి జిల్లా విద్యాధికారులు ఎవరన్నా దీనిపై స్పందించారా?
దీనికి సంబంధించి స్థానిక ఎంఈఓ యొక్క ఇదే సంఘటన స్థలానికి చేరుకోవడం జరిగింది. మొత్తం వ్యవహారాన్ని కూడా ఇటు పోలీసులు విద్యార్థులను ఏ విధంగా వేధించాడు అన్న కోణంలో వారు దర్యాప్తు జరుపుతుంటే ఈ యొక్క స్కూల్ teacher వ్యవహారం మీద అసలు ఇతను స్కూల్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఇతను ఎలాంటి వ్యవహరిస్తున్నాడని చెప్పి సహచర ఉపాధ్యాయులతో కూడా వివరాలు సేకరిస్తూ మొత్తం నివేదికను ఉన్నతాధికారులకు ఇస్తామని చెప్పి ఇటు విద్యాధికారి కూడా చెప్పడం ఇక్కడ జరిగింది.
Right Kishore, thank you.